అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పకుండా సాధన చేద్దాం. వీటి యొక్క అన్ని ఫలితాలు పొందేలాగా మన ఏర్పాట్లు మనం చేసుకుందాం. మనకి పరిచయమైన ఈ ధ్యానాన్ని ఒక్కరోజు కూడా వదలకుండా సాధన చేద్దాం. ఓకే, ఈరోజు విషయంలోకి వెళ్దాం. నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ఎక్కడో కొంతమందికి ధ్యానం అయిపోయిన తర్వాత నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. దీని గురించి మాట్లాడుకుందాం. సహజంగా ఎవరికైనా సరే ధ్యానం చేయటం అయిపోయిన తర్వాత చాలా ప్రశాంతంగా నిద్రపోయి లేచినట్టుగా, అంత హ్యాపీగా, మనసంతా కూడా ఎటువంటి గందరగోళం లేకుండా హ్యాపీగా ఉంటుంది. శరీరం కూడా హుషారుగా ఉంటుంది. కానీ ఎక్కడో కొంతమందికి మాత్రమే, అంటే వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు, వాళ్ళకి నీరసంగా ఉంటుంది. ధ్యానం అయిపోయిన తర్వాత నీరసంగా ఉంటుంది. మీకు తెలియకపోతేనో, ఆ పరిస్థితిని మీరు ఎప్పుడూ ఫేస్ చేయకపోతేనో, ధ్యానం చేస్తే నీరసం రాదు అనే పదాలు వాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అవి ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. మనం ఫేస్ చేయలేదని ఆ స్థితి లేనట్టు కాదు. ఎప్పుడైతే దీని గురించి మీరు తెలుసుకుంటారో ధ్యానంలో భయపడకుండా ఇంకా ధ్యానం ద్వారా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. లేదంటే నేను ధ్యానం చేస్తున్నాను, ధ్యానం చేయటం అయిపోగానే నాకు నీరసంగా ఉంటుంది, మిమ్మల్ని ఎగతాళిగా కూడా అంటూ ఉంటారు. అదేంటి ధ్యానం చేస్తే హుషారు లేదు సంతోషం రావాలి, కానీ ఎందుకు నీకు నీరసం వస్తుంది, అసలు నువ్వు ధ్యానమే చేస్తున్నావా అని ఎగతాళిగా గుచ్చే మాటలు కూడా రావచ్చు. కానీ మీకు మీరుగా ఇది విషయం తెలుసుకుంటే ఎవరిని ఎవరి ద్వారా కించపరచబడే పని లేకుండా మనం ఈ స్థితిని దాటి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైనా సరే మనం ఎప్పుడైతే శ్వాసను గమనించటం మొదలుపెట్టామో, ఎప్పుడైతే శ్వాస బాగా నిదానమైందో వాళ్ళకి ఆ బ్రహ్మరంధ్రం నుంచి కాస్మిక్ ఎనర్జీ రావటం మొదలవుతుంది. ఇది మనం ప్రతిరోజు ప్రతి టాపిక్లో చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ విశ్వశక్తి ఏం చేస్తుంది అంటే మన శరీరం లోపలికి వెళ్ళి ప్రతి కణంలో నిండిపోతూ అక్కడ క్లీన్ చేయటం మొదలు పెడుతుంది.
దీంట్లో జరిగే ఏ మార్పు మూలంగా నీరసం వస్తుంది అంటే, ఎక్కువ మొత్తంలో ఒక్కొక్కరికి ఒత్తిడి ఉంటూ ఉంటుంది. అది బయటకు కనపడదు, బయటకు వాళ్ళు ప్రదర్శించలేరు, వాళ్ళు దాన్ని అణిచిపెట్టేస్తారు. అంటే దాన్ని కంట్రోల్ చేసుకుందాం, ఇది చేద్దామని తెలియకుండానే ఆ దాన్ని అణిచిపెడతారు ఆ ఒత్తిడిని. ఆ ఒత్తిడి లోపల పేరుకుపోయి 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 ఉంటుంది. ఎప్పుడైతే ఈ ధ్యానం బాగా ఆ కూర్చున్నప్పుడు ఆ ఒత్తిడి పొరలు బాగా ఎక్కువ మొత్తంలో అణిచిపెట్టబడేటప్పటికి అవి ఒక్కొక్క పొర తీయడానికి క్లీయడానికి ఆ క్లీన్ అయ్యే కొద్దీ క్లీన్ అయ్యే కొద్దీ బలవంతంగా దాన్ని అది అది కదిలించడానికి, అక్కడ బయటికి పంపించడానికి కొంచెం ప్రాసెస్ జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఒత్తిడి, అంత పెద్ద ఒత్తిడి లేయర్ ఒక్క పొర కొంచెం బయటికి వెళ్ళిపోతేనే, ఆ ఒత్తిడి తాలూకు బయటికి వెళ్ళిపోతేనే ఇక్కడ తెలియకుండానే ఆ నీరసం అనేది వస్తూ ఉంటుంది. ఇది ఒక కారణం. రెండోది, స్థూల కర్మలు సూక్ష్మ కర్మలు అని ఉంటాయి. అంటే పెద్ద పెద్ద కర్మలు ఉంటాయి, చిన్న చిన్న కర్మలు ప్రతిరోజు ఉంటాయి. మన జీవితంలోకి ఆల్రెడీ ప్రయాణం చేసి మన చేత అనుభవింపజేయడానికి సిద్ధంగా ఉన్న మన లోపల ఉన్న కర్మలు మనం చేసేవి కాదు. ఆల్రెడీ మనం చేయటం ద్వారా మనం అనుభవించడానికి మన జీవితంలోకి వచ్చి మన చేత అనుభవింపజేయడానికి రెడీగా ఉన్న సూక్ష్మ కర్మలు. ఆ సూక్ష్మ కర్మల సమూహం ఎక్కువగా క్లీన్ అయినప్పుడు కూడా అక్కడ ఈ నీరసం రావడం జరుగుతుంది. స్థూల కర్మ కాదు, స్థూల కర్మ అంటే అది ఎక్కువ మొత్తంలో ఉంటుంది, అది అనుభవించడానికి కొద్ది రోజులు పడుతుంది. కానీ సూక్ష్మ కర్మలు అలా కాదు. సూక్ష్మ కర్మలు వెంటనే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, మళ్ళీ క్లియర్ అయిపోతూ ఉంటాయి, మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే క్లియర్ అయిపోతూ ఉంటాయి. అటువంటి సూక్ష్మ కర్మలు ఎక్కువ మొత్తంలో అంటే చాలా చాలా మన లోపల అవి అవి పేరుకుపోయినప్పుడు, అవి ఎక్కువ మొత్తంలో క్లీన్ క్లీన్ అయిపోయి బయటికి వెళ్ళిపోయినప్పుడు దానికి కొంత ఎక్కువ మేర శక్తి ఖర్చు అవడం. రెండోది, ఎప్పటిదాకా మన లోపల ఆ ఒత్తిడి, దాని తాలూకు ఈ సూక్ష్మ కర్మల తాలూకు ప్రభావం, దీని మూలంగా ఒక లోపల గాలి గాలి నిండిన బంతి ఎట్లా ఉంటుందో అట్లా టైట్గా ఉంది కాస్త. ఎప్పుడైతే క్లీనింగ్ జరిగిపోయిందో అది ప్రెజర్ తగ్గుతుంది. ఆ ప్రెజర్ తగ్గేటప్పటికి మనకు నీరసం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ సూక్ష్మ కర్మలు, ఈ ఒత్తిడి అంతా కూడా రక్తంలో ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఈ అణిచిపెట్టబడిన ఒత్తిడి, మనం అనుభవించడానికి మన జీవితంలోకి వచ్చిన సూక్ష్మ కర్మలు, ఇవి రక్తంలో ట్రావెల్ అవుతూ ఉంటాయి, ప్రయాణిస్తూ ఉంటాయి ప్రతి పార్ట్కి కూడా. ఈ అన్ని పార్టుల్లో ఉన్న సూక్ష్మ కర్మల్ని ఎక్కువ మొత్తంలో క్లీనింగ్ అయినప్పుడు ఈ ఒత్తిడి, ఈ రక్తంలో ప్రెషర్ కాస్త ఒత్తిడి కూడా తగ్గిపోయినప్పుడు దీంట్లో కూడా మార్పులు చేర్పులు వస్తాయి. ఈ ఈ ఈ రక్త ప్రెషర్లో కూడా, ప్రయాణంలో కూడా సహజంగా ఇప్పుడు దాకా ఎక్కువ స్థాయిలో ఉంది, ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కూడా మనకి ఆ ఒత్తిడి మళ్ళీ కొత్తదనం అయ్యి కొంచెం నీరసమైనట్టు అనిపిస్తూ ఉంటుంది. శరీరం నీరసం నీరసపడినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువసేపు ఉండదు, ఒక అర్ధ గంట ఒక నలభై నిమిషాలు గడిచేటప్పటికి మళ్ళా నార్మల్ స్థితికి వచ్చేస్తాం. ఇది రోజుల తరబడి నీరసంగా ఉండదు, ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. కానీ ఈ విషయాన్ని మనం తెలుసుకోకపోతే ధ్యానం చేస్తే నాకు నీరసంగా ఉంటుంది అని ధ్యానాన్ని మానేసే పరిస్థితులు ఉంటాయి. ఇది తెలుసుకొని ఆచరణలో పెడితే ధ్యానాన్ని వదలకుండా ధ్యాన సాధనని ముందుకు తీసుకెళ్తూ దీని ద్వారా వచ్చే ఇంకా ఇంకా అద్భుతమైన ఫలితాలను కూడా పొందటానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయానికి కూడా భయపడబాకండి. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. దాంతో మనం దాన్ని సాల్వ్ చేసుకొని ముందుకెళ్తూ ఉండాలి. ఎక్కడ మనం ఆగిపోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతి దాంట్లో కూడా నెగిటివ్ నెగిటివ్లో వెళ్ళిపోకుండా ఈ పాజిటివ్ థింకింగ్ తోటి దీనికి పరిష్కారం ఏంటి, ఇది ఎందుకు జరుగుతుంది, ఎలా సరి చేసుకోవాలి, ఇలా ఆలోచించినప్పుడే మనకి మార్గం దొరికి ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ కొంచెం నీరసం రాగానే అందరికీ ధ్యానం హుషారుగా ఉంటుంది, వాళ్ళు రకరకాల అనుభవాలు చెబుతున్నారు, నాకెందుకు ఇలా నీరసంగా ఉంటుంది అని అక్కడే దిగులు పడిపోవద్దు. ఆ దిగుల్ని కొనుక్కొచ్చుకొని పెంచి పోషించద్దు. దాని కారణం తెలుసుకోండి. సాధనని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉంటే కొద్ది రోజుల్లోనే ఈ నీరసం కూడా క్లియర్ అయిపోతుంది. ఈ ధ్యానం చేస్తే తర్వాత వచ్చే నీరసం రోజు ఉండదు, కొద్ది రోజులు ఆ క్లీనింగ్ ప్రాసెస్ పూర్తి అయ్యే వరకే ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇంకా కూర్చున్నా కూడా హుషారే వస్తుంది, కానీ సంతోషంగానే ఉంటారు, కానీ ఈ నీరసం అనేది రాదు. తెలుసుకోండి. క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేద్దాం. ఈ ధ్యానం ద్వారా మనం అందరం కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటూ హ్యాపీగా జీవిద్దాం. Okay, thank you.